బాగా చేశాడు రా అది అంటారు సీరియస్ సినిమాలు. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు తెలిసి I I wanted to give out and out అంటే ఫీమేల్ గెటప్కి వెళ్ళినప్పుడు మీరు చూస్తే భామనే సత్యభామనే కానీ మేడం కానీ చూస్తే these are entertainers.
అవును అవును.
So more than going into serious zone I wanted to make a entertainer.
Okay.
So I felt cinema drive చాలా బాగుంటుంది, అంటే పడే సిచ్యువేషన్స్ కానీ. So definitely thought it's right film for my.
కానీ రామ్ నారాయణ గారు మీకు స్టోరీ చెప్పేటప్పుడు ఇలాగా లేడీ గెటప్ అని అనగానే మిమ్మల్ని మీరు అసలు ఫస్ట్ ఎలా ఊహించుకున్నారు, అది ఎలా పాసిబుల్ అయిందని?
అంటే కొంచెం కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటే బాగుంటుంది.
అవునా?
నేను నేను చెప్పినా కూడా మాట
ఏ ఎప్పుడైనా సీక్రెట్గా ఇంట్లో ట్రై చేశారా?
అవన్నీ చేయలేదు అవన్నీ చేయలేదు కానీ నార్మల్ ఫీచర్స్ ఇంట్లో మా అక్క మా అక్క ఎప్పుడు ఊకే నా కళ్ళు గురించి ముక్కు గురించి ఎప్పుడు మాట్లాడుతుంటుంది మా అక్క. సో అవన్నీ కలెక్టివ్గా పెట్టుకొని మైండ్లో. అండ్ నేను లెవెన్ ఇయర్స్ బ్యాక్ ముంబైలో స్టేజ్ మీద కుంతిదేవి పాత్ర చేసిండే.
ఓ ఓ
సో అది ఒక మూడు నిమిషాలు చేసిండే, కానీ అది చేసినప్పుడు చాలామంది చప్పట్లు కొట్టి క్లాస్లో అరుస్తుండే. సో అప్పుడు చిన్న కాన్ఫిడెన్స్ వచ్చింది, చేయొచ్చు మనం ఫ్యూచర్లో అని చేద్దాం అనుకున్న లిస్ట్లో పెట్టిన ఎర్లీగా వచ్చేసింది cinema.
Okay, అయితే ఆల్రెడీ ఒక చిన్న ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట.
Yeah, I think my intuition అది స్ట్రాంగ్ ఉండే అనుకుంటా.
ఓకే, మీకు హైదరాబాదీ ఫ్లేవర్ని స్క్రీన్ పైకి తీసుకురావడం అనేది జస్ట్ అలా చాయ్ బిస్కెట్ తింటూ ఎంజాయ్ చేసినంత ఈజీ అనమాట మీకు.
అవును
కానీ ఇంతకు ముందు చేసిన దానికి సోను మోడల్కి మళ్ళీ మీరు ఒక డిఫరెంట్ టింజ్ తీసుకురావాలి, రాగలగాలి, మళ్ళీ ఫలక్నామా దాస్లా కనిపించకూడదు కదా.
అవును. లేదు,
సో అక్కడ ఏం జాగ్రత్తలు తీసుకున్నారు?
ఫలక్నామా దాస్ది ఆ గెటప్ వేయంగానే వచ్చేస్తుందండి. చేతిలో కత్తి పట్టుకొని నీకు ఆ బటన్లు ఇప్పేసి మటన్ షాప్లో పోగానే నీ మీకు మారిపోతుంది మెంటాలిటీ. ఇక్కడ మొత్తం అమ్మాయిలు, పువ్వులు, చుట్టుపక్కల అసలు ఎన్విరాన్మెంట్. సెట్కి వెళ్తే రోజు అసలు జ మొగోళ్ళని ఎత్తుక్కోవాల్సి వచ్చేది. సెట్ మొత్తం ఎప్పుడు ఆంటీలు, లేడీసు కలకలలాడుతుండే, ఎప్పుడు ఫుల్ ఎనర్జీ, అంత ఫీమేల్ ఎనర్జీ ఉంటుండే. ఏది నేను సోను మోడల్ ఉన్నప్పుడు.
ఓకే,
సో ఆటోమేటిక్గా ఇప్పుడు మన చుట్టుపక్కల నలుగురు రౌడీలు ఉంటే ఎట్లా మాట్లాడతాం,
అవును,
అదే చుట్టుపక్కల నలుగురు అమ్మాయిలు ఉంటే ఎట్లా మాట్లాడతాం. సో బేసికల్లీ ఆ మూడ్ సెట్ అయిపోయింది సెట్ మీద.
right.
So So అంత క్రెడిట్ అయినది అసలు.
Ambience made the difference. Ram Narayan గారు.
చాలా నువ్వు కంఫర్టే కదా అంత.
క్యారెక్టర్ కంఫర్ట్ అయితే నేను కంఫర్ట్.
అంటే ఎప్పుడు కలకల ఆడుతుండే మా డైరెక్టర్ ఒకడే మొగడు ఇట్లా మిగిలిన చుట్టుపక్కల మొత్తం ఇట్లా ముఠా, పెద్ద ముఠా ఉండేది, లేడీస్ ముఠా.
అదే ఓకే.
యా,
ఓహో, అయితే మొత్తానికి
సోనుతో పాటు పక్కన పింకీ ఎప్పుడు ఉంటాడు. ఇప్పుడు Marcus తర్వాత ఇప్పుడు పింకీగా ఫేమస్ అవుతాడు Vineeth Reddy, Pinky model.
of course Pinky Pinky మోడలా? Oh, Sonu model, Pinky model, nice nice.
Pinky model అయినా కూడా కంఫర్టే కంఫర్టే కదా నువ్వు కూడా.
మీకేం గెటప్ వేయలేదా ఇందులో?
నాది హెయిర్ పింక్ ఉంటుంది మొత్తం, ఇక్కడ క్లిప్స్ ఉంటాయి. సో ఇక్కడ స్టడ్ ఉంటుంది, ఇక్కడ స్టడ్, ఇక్కడ కాటు.
అందుకే పింకీ.
రెండు షూస్ ఉంటాయి, రెండు బెల్ట్, ఒక బెల్ట్ ఉంటుంది.
సో అది లుక్ అంటే అదే. ఇంకా
అంటే నా ఉద్దేశం ఈ లేడీ గెటప్ అంటే పాపం సోను మోడల్ ప్రాక్టీస్ చేయడానికి, సోను మోడల్
మాకు అంత అదృష్టం లేదు లేండి. ఇప్పుడు అయినా మీ చూసి ఇప్పుడు ఆయన లేడీ గెటప్లో చూసి
మమ్మల్ని మమ్మల్ని ఏమన్నా వేయలేదు మేము.
ఓకే
నీకెందుకు ఆయన పార్ట్ టూలో చేద్దాంలే నీకు.
ఓకే. కాదు రామ్నారాయణ గారు, అసలు అఫ్ కోర్స్ మీకు అంత అందమైన అమ్మాయి క్యారెక్టర్ ఏదో చూడాలని అనిపిస్తే ఇంకొక హీరోయిన్నే పెట్టుకోవచ్చు కదా, హీరోని ఎందుకు హీరోయిన్గా మార్చేయాలనిపించింది మీకు?
ఏదో ఎక్స్ ఫ్యాక్టర్ కదండి, కథలోనే ఉంటుంది. మీ కథ చూస్తే మీకు అర్థమవుతుంది యాక్చువల్లీ.
ఎలా ఎలా స్టార్ట్ అయింది అంటే ఈ మధ్య కాలంలో?
ఎలా స్టార్ట్ అయినా ఆయన నన్ను ఊహించుకోలేదు. సావన్న పంపిండు ఆయన. ఆయన ఆయననేమో
ఓహో,
లేదు ఊహిం
నమ్మలేదు, ఏ విశ్వకి ఎందుకు చేస్తారంటే సావన్న సావన్న ఫోన్
మీ ఇందాక మనం ఇందాక మా
ఎందుకు చేస్తారు విశ్వక్ అనుకున్నారా, విశ్వక్ సూట్ అవుతారా లేదా అనుకున్నారా?
తీసుకోండి.
ఎందుకు చేస్తాడు అనుకున్నా.
ఓకే,
విశ్వకు ఉన్న ఇమేజ్ వేరు కదా, మాస్ దాస్, ఫలక్నుమా దాస్ ఇవన్నీ ఉన్న తర్వాత సడన్గా లేడీ గెటప్ వేసే అంత చాలా రిస్క్ యాక్చువల్లీ.
అఫ్ కోర్స్. అవును అవును.
అది ఎగ్జిక్యూషన్ చాలా ప్రాబ్లం.
నువ్వెట్లా చూసినావు అన్న నన్ను నువ్వు ఊహించుకున్నావా?
అది
అంటే కొంచెం నార్మల్ ఆడియన్స్, నార్మల్ హీరోలు అలా చేయరు.
ఇది ఇంపార్టెంట్.
ఈయన కొంచెం ఎక్స్ ఫ్యాక్టర్, కొంచెం కొత్తగా ట్రై చేద్దాం అనేది ఒకటి ఉంటేనే, ఆ దూల ఏదో అంటారు కదా, అది ఉంటేనే చేయగలుగుతారు.
పిచ్చి సినిమా అంటే ప్యాషన్.
మంచి మంచి మంచి
V V for Vishwak Sen, V for versatility.
బేసిక్గా నాకు దూలు ఎక్కువ అంటున్నారు,
Versatility, yeah right.
Yes,
yeah,
దానికే దూల అని పేరు పెట్టింది.
ఆయన హైదరాబాదీ స్టైల్లో చెప్పారు,
అంటే అలా అని కాదు, సారీ అది రైట్ వర్డ్ కాదు కానీ, బట్ అట్లీస్ట్ ఏదైనా ఎక్స్పెరిమెంట్
లేదు లేదు, మీరు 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 నేను నా పక్కన ఉండేసరికి మీకు ఫ్లోలో
వస్తుంది.
అంటే ఆ ఎక్స్పెరిమెంట్ చేయాలనే ఆలోచన కూడా అందరు రాదు కదండి అంత తొందరగా.
అవును అవును.
ఎందుకంటే
ఆలోచన దూలం నుండి ఆలోచనకి
ఆ గట్స్ ఉండాలి, ఆ ప్యాషన్, ఆ పిచ్చి అన్నీ వేసుకోండి.
అది అన్నీ యా కరెక్ట్ వర్డ్, పిచ్చి.
ఎస్, యా.
ఈ జనరేషన్ హీరోస్లో విశ్వక్ తప్ప ఎవరు చేయలేరు.
మరి మీరు విశ్వక్ తప్ప ఎవరు చేయలేరు అన్నప్పుడు మీరు మీరు ముందు మీరు ముందు విశ్వక్ గారికి ఎందుకు వెళ్ళలేదు?
ఇప్పుడు ఇప్పుడు నేనే
ఇది ఆయన ఒప్పుకున్నాక తెలిసింది నాకు. రేపు సెట్కి వచ్చాక నిజంగా ఆయన ఇచ్చిన కమిట్మెంట్ ఇది ద్వారా తెలిసింది నాకు. కానీ లైక్ ఎవరు సడన్గా ఊహించుకోరు.
ఓకే ఓకే.
ఇప్పుడు Laila ని చూసిన, Laila పోస్టర్ చూసిన తర్వాత విశ్వక్సేనా అని అంటున్నారు ఇప్పుడు జనరల్.
అవును అవును అవును.
ఏది Vishwak Sen నిజంగానే ఆ రేంజ్ ట్రాన్స్ఫర్మేషన్.
అసలు ఫస్ట్ ఫస్ట్ ఆ ఐస్ది ఒకటి రిలీజ్ చేశారండి, అమ్మాయిలు కూడా కుళ్ళుకుంటున్నారు అనమాట, ఆ రేంజ్లో ఉంది అది.
ఇప్పుడు సెకండ్ హాఫ్లో కూడా అంతే అందంగా ఉంటాడు లేండి డెఫినెట్గా.
అవునా?
ఎందుకంటే ఇప్పుడు కొంచెం చూసుకున్నాము, అంతా అంతా అయినాక వర్క్ చాలా బాగుంది.
వావ్ వావ్.
ఇప్పుడు వస్తాడు వస్తుంది, మాకు షూటింగ్ లేదే ప్రాబ్లం. ఇప్పుడు విశ్వక్ వస్తాడు అంటే కాదు, Laila వస్తుంది, Laila.
Laila వచ్చిందా? వచ్చిందా?
కాదు, ఇప్పుడు మీరు సెట్స్లో కూడా ఆ ఎటైర్ అంతా వేసుకుని రెడీ అయ్యాక ఇప్పుడు ఈ లైలైట్ వస్తుంది అని మిమ్మల్ని ఈ ఫీమేల్ సంబోధించినట్టు సంబోధిస్తూ చెప్పే విధానంలో కూడా తేడా మారిపోద్ది కదా, అది ఎలా అనిపించింది అసలు ఓవరాల్గా?
సీన్లు కొన్ని కొన్ని యాక్టర్లు అది ఇది బాగుంది. సాంగ్ వచ్చిందండి. సాంగ్ రాగానే మొత్తం చాలామంది మూడు నాలుగు వందల మంది వచ్చేసరికి అంతమంది ముందు కంఫర్ట్ అవ్వడం అనేది టైం పడుతుంది. అంతమంది ముందు కంఫర్ట్ అవ్వడం మొదలెస్తే నేను అక్కడ కూర్చున్నా ఫోన్ వాడుకుంటూ చైర్లో. ఇద్దరు ఫీమేల్ డాన్సర్లు వచ్చి ఇద్దరు ఫీమేల్ డాన్సర్లు వచ్చి నేను నేను లేననుకోని ఆడ గుద్దుకొని వెళ్ళిపోయి ఆడ కూర్చొని మాట్లాడేసుకొని తర్వాత చూసా అని చెప్పి వెళ్ళిపోతారు. బేసిక్గా నేను ఒకటి ఉన్నా అక్కడ. అండ్ ఒకరోజు ఫైట్ సీన్ జరుగుతుంటే కూడా బేసిక్గా నేనుంటే సెట్ మీద వర్క్ నడుస్తుంటుంది. అండ్ ఏదో చిన్న మర్యాదతో ఎక్కువ అరుచుకోరు, పని జరుగుతుంటుంది కదా. ఫైట్ సీన్ రోజు ఒక రోజు నేనున్నా అన్నది మర్చిపోయారు వాళ్ళు. అంటే విశ్వక్ లేడు కదా ఇక్కడ అన్నట్టే ఉండే సెట్లో. ఏ అనగానే ఒకసారి అందరికీ ఉన్నాడు విశ్వక్ ఉన్నాడు అని గుర్తొచ్చింది. కొంచెం మర్చిపోయారు మెల్లమెల్ల. ఏ ఇక్కడ ఎవడైతే ఏం నడుస్తుందో పని గోల గోల అవుతుండే అంతా.
అవునా? I think ఇది హిలేరియస్ పార్ట్ ఆఫ్, అంటే వెరీ మెమరబుల్ ఎక్స్పీరియన్స్గా ఉండిపోతుంది అనుకుంటా మొత్తం ఆ working experience it self.
yeah Main నేను ప్రిపేర్ అయినా కానీ రియాలిటీ వీళ్ళకి రాలేదు. వీళ్ళు కత్తులు కటారాలు పట్టుకొని ఇంటికి వచ్చినప్పుడు కోసేయడానికి ఐబ్రోస్ ఇవన్నీ అప్పుడు చూసి ఓహో ఇప్పుడు మనం మనల్ని మార్చేయబోతున్నారు అనమాట అని అప్పుడు స్టార్ట్ అయింది నాకు థింకింగ్.
భయం ఎక్కడైనా భయము, నెర్వస్నెస్,
అంటే ఉంటుంది కదా, ఓహో ఇంత పెద్ద పని పెట్టుకున్నావు నువ్వు, ఓకే రెడీ అని చెప్పి బయట కూర్చోగానే వచ్చి ఇట్లా వచ్చి కసకస అన్నీ తీసేసిర్రు. అద్దంలో చూసుకోగానే ఇంకొకటి అర్థమైంది, నేనేంటి సరదా షూటింగ్ చేసుకోవచ్చు, బయట తిరిగేయచ్చు, అటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు అనుకున్నా. నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే అద్దంలో చూసుకున్నాక నువ్వు షూటింగ్ అయినాక పారిపోయి ఇంట్లో దాక్కోవాలి, ఈ నెలన్నర నువ్వు బయట ముఖం చూపించుకోలేవు,
మీకు ఇంకొక సెపరేట్ లాక్డౌన్ జరిగింది.
ఏం చేయలేవు అన్నది నాకు అప్పుడు అర్థమయ్యి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టింది. ఓహో ఇప్పటి నుండి నేను బయట తిరగలేను, ఎక్కడికి వెళ్ళలేను, ఎవరిని కలవలేను, చూపించుకోలేము కూడా కదా ఫేస్.
కానీ ఇంట్లో ఎలా పరిస్థితి ఇప్పుడు? అమ్మ, అక్క, డాడీ
వాళ్ళు ఓకే అండి, ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు, పాయలకు కొడతారా నన్ను ఇంట్లోకి వెళ్ళి ఏ ఛీ, ఏదిరా ఇంట్లో వెళ్ళిపోంటారా.
అసలు ఎలా ఉంది వాళ్ళ వాళ్ళ రియాక్షన్ ఎట్లా? అట్లా కాదు, మరి చూసినప్పుడు సడన్ గా ఒక షాక్, ఒక సర్ప్రైజ్ అవి ఉంటాయి కదా ఎలిమెంట్స్.
వాళ్ళకి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ అంతా దొరికింది వాళ్ళకి. వాళ్ళకేముంది, వాళ్ళు సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేసారు చూసుకుంటా, భలే ఉన్నారా భలే ఉన్నారా అనుకుంటా.
ఓకే,
ఇది ఒకటి ఉండే. సో ఆ వన్ అండ్ హాఫ్ మంత్ అది షూటింగ్ ఈరోజు అయిపోయింది. నెక్స్ట్ డే నుండి ఏంది, నెక్స్ట్ డే వచ్చేది కదా అంత హెయిర్, నెక్స్ట్ డే ఏది రాదు కదా.
అవును.
నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్లైట్ ఎక్కి యూరోప్ వెళ్ళిపోయినా, మొత్తం అన్నీ పెరిగిన తర్వాత వాపసు వద్దామని. ఇక్కడ ఉంటే ఇంట్లోనే ఉండాలి, దాని బదులు సోలో ట్రావెల్కి వెళ్ళిపోదామని వెళ్ళిపోయారు.
కానీ ఇంత డ్రాస్టిక్ గెటప్లో డిఫరెన్స్ ఉన్నప్పుడు స్కెడ్యూల్స్ చాలా ప్లాన్డ్గా చేసుకోవాలి కదా, అంటే సోను మోడల్ ఇది కానీ ఇది కానీ.
ఏమంటే పూజలో సావు గారు గట్టిగా మొక్కుకొని పూజ చేసిర్రు. పూజ రోజు చేసిన డేట్ అది,
అవునా?
ఫాస్టెస్ట్ షూటింగ్ కూడా.
ఫాస్టెస్ట్ పూజ రోజు చేసిన డేట్.
మీకు
యా, మేము మేకప్ వేసింది కూడా ప్రొఫెషనల్ నిక్కీ అని అంతకుముందు రెమోకి చేశాడు ఆయన.
ఓకే. ఓ
సో వాళ్ళని పిలిపించి స్పెషల్ కేర్ తీసుకున్నాము. సో హెయిర్, ఐస్ అన్నీ కూడా వాళ్ళే చేశారు. అందుకనే టూ టూ డా
మంచిగా టూ అవర్స్ పెయింటింగే.
ఇప్పుడు అమ్మాయి గెటప్ వేయడం ఒక ఎత్తు అయితే ఆ అమ్మాయి ఎలా ఉండాలి అని అనుకోవడం కూడా ఒక ఎత్తు. ఒక ఒక గెటప్ ఫిక్స్ అవ్వాలి, ఆ మొత్తం మేకప్ దగ్గర నుంచి హెయిర్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్.
ఎలా వస్తుంది
సో దానికి ఎన్ని వర్షన్స్ అనుకున్నారు, మీ మీద ఎన్ని వర్షన్స్ ట్రై చేశారు, అది కావాలి మాకు.
కూర్చో హెయిర్ స్టైల్స్ చేంజ్ చేస్తుండే, డ్రెస్సులు చేంజ్ అవుతుండే, ఏదో శారీయే కాకుండా దుపట్టా శారీ అవి స్కర్ట్ అన్నీ వేసిర్రు.
హెయిర్ స్టైల్స్ చేంజ్ చేస్తుండే మేము రెగ్యులర్గా, మోడర్న్ వేర్ అవన్నీ కూడా ట్రై చేస్తూ ఉన్నాం.
అంటే ఇప్పుడు ఆకాంక్ష ఒకలా రెడీ అవుతుంది, మంజుష ఒకలా రెడీ అవుతుంది కదా, ఇప్పుడు Laila ఎలా రెడీ అవుతుంది అనేది ఎలా ఫిక్స్ చేయాలి?
కత్తిలా రెడీ.
నా కాంప్లిమెంట్లు తీసుకోలేకపోతున్నా. ఎవడన్నా బాగున్నావు, అరే బ్రో మస్తున్నావు బ్రో అసలు అదిరిపోయిందంటే thank you bro అనొచ్చు. ఈ లేడీ గెటప్లో రాగానే అబ్బా బ్రో అదిరిపోయినా బ్రో కత్తిలాగా ఉన్నావు బ్రో అంటే సరే అని చెప్పి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంటే నేను thank you అనలేను కదా.
ఈయనకి ఎంత ఈజీగా వస్తుంది ఆ బాడీ లాంగ్వేజ్ అసలు వెంటనే.
ఇంకా మూవీలో ఇంకా చాలా ఎక్కువ చాలా ఉంటాయి షేడ్స్.
కాదు, మీకు తెలియకుండా కూడా ఎప్పుడన్నా Laila గా ఏమంటారు అన్కాన్షియస్ సబ్ కాన్షియస్గా.
నేను అందుకే వెంటనే యూరోప్ వెళ్ళిపోయినా. ఏమన్నా ఉన్నా కూడా మెల్లమెల్లగా సర్దుకొని బయట బయటకు వచ్చేసి రిటర్న్ వద్దామని.
ఈ క్యారెక్టర్ నుంచి బయటకు వచ్చేయాలి వెంటనే.